అశ్వారావుపేట రోడ్ షోలో పాల్గొన్న కేటీఆర్.
కొత్త కూడా వచ్చేసిందా? కొత్త కూడా వచ్చేసిందా? ఇల్లందు రెండు కొత్త కూడా చూసుకున్నా కొత్త.
హై స్కూల్ దగ్గర ఉన్న, హై స్కూల్ ఎదురుగా ఉన్న కార్యకర్తలందరూ గ్రౌండ్లోకి రావాలి. స్టేజీ వద్ద గ్రౌండ్లోకి రావాల్సిందిగా కోరుతున్నాం. అటు ఉన్న కార్యకర్తలందరూ గ్రౌండ్లోకి రావాల్సిందిగా కోరుతున్నాం.
డెవలప్ చేయడానికి కారణం వాళ్ళ ఇళ్ళ నుంచి బయటకు వస్తే సీసీ రోడ్డు మీద కాలు పెడుతున్నారు. ఆ రకంగా నేను డెవలప్మెంట్ చేశాను ముఖ్యమంత్రి గారి ద్వారాగా, ఇక్కడ నామ గారి ద్వారాగా, ఇక్కడ మన కేటీ రామారావు గారి ద్వారాగా ఈ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుతానని మీకు మాట ఇస్తున్నా. నాకు రేపు జరగబోయే 30 తారీఖు ఎన్నికల్లో నాకు ఓటేసి గెలిపించవలసిందిగా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. జై జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్ గారు. రామన్న మాట్లాడుతూ బాబు నిశ్శబ్దం. మనందరము ఎంతో ఉత్సాహంతో ఎదురు చూస్తూ వేదిక మీదకి బండి పార్థసారథి రెడ్డి గారిని రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. బాబు శబ్దం చేయకండి అమ్మ, ప్లీజ్. ఇప్పుడు గౌరవ బాబు సైలెన్స్ ప్లీజ్.
కరెంటు కనబడుతుందా? అందుకే నేను అంటా ఉన్నా, congress నాయకులు.
ఇక్కడ ఉండే అభ్యర్థికి కానీ, ఈ జిల్లాలో ఉండే పెద్ద పెద్ద నాయకులకు కానీ, రేవంత్ రెడ్డికి కానీ వీళ్ళు అనుమాన పక్షులు, అనుమానాలు ఎక్కువ. అందుకే ఓ పని చేయమందాం, మెచ్చగారికి చెప్పి నేను 2 బస్సులు పెట్టిస్తా, 2 బస్సులు పెట్టిస్తా, బస్సుల్లో మంచి బిర్యానీ పొట్లాలు కూడా పెట్టిద్దాం. వచ్చి మొత్తం congress నాయకులందరినీ, అశ్వరావుపేటలో ఉండే congress నాయకులందరినీ ఆ బస్సులు ఎక్కమనండి. ఏ ఊరికి పోతారో పొమ్మనండి, ఏ మండలానికి పోతారో పొమ్మనండి. పోయి బ్రహ్మాండంగా కరెంటు తీగలను గట్టిగా పట్టుకోమని చెప్పండి. కరెంటు వస్తుందో రావట్లేదో అప్పుడే తెలిసిపోతుంది. రాష్ట్రానికి దేశానికి పెట్టిన దరిద్రం కూడా వదిలిపోతుంది. కొద్దిగానైనా సిగ్గు శరం ఉండాలా మాట్లాడేదానికి. కరెంటు ఇవ్వని వాడు 55 ఏళ్ళ అవకాశం ఇచ్చినా కరెంటు ఇవ్వకుండా రైతుల కన్నీళ్ళలో, రైతుల కళ్ళలో నీళ్లు పెట్టించిన వాడు, నీళ్లు తెప్పించిన వాడు, ఆనాడు తాగునీరు ఇవ్వని వాడు, ఆనాడు ఏదన్నా గూడాకు పోవాలన్నా, తండానికి పోవాలన్నా, ఏదన్నా ఊరికి పోవాలన్నా ఎంత దారుణమైన పరిస్థితి అంటే, ఎండాకాలం పోదాము అంటే ఎక్కడ మహిళలు బిందెలడ్డం పెడతారో, ఎక్కడ కుండలడ్డం పెడతారో అని భయం. ఆ రోజులు అట్లా ఉండేది. ఇవాళ ఇంటింటికి నల్లబెట్టి నీళ్ళిచ్చిన నాయకుడు కేసీఆర్ కాదా? మిషన్ భగీరథతో మన తలరాతను మార్చిన నాయకుడు కేసీఆర్ కాదా? మరి కరెంటు బాగా చేసి, మంచినీళ్ళ పరిస్థితి బాగా చేసి, వ్యవసాయం బాగు చేసి, ఇక్కడ రైతు బంధు వచ్చేటోళ్ళు అందరూ చేతులు లాబట్టండి, ఒకసారి చేతులు లాబట్టండి. చేతులు అంటే మొండి చేతులు కాదు టమ్మి, ఆ డేంజర్ అది. దరిద్రానికి నేస్తాం ఆ హస్తం, పిడికిలి పిడికిలి. చేతులు అంటే పిడికిలి పిడికిలి ఎత్తాల, పిడికిలి. ఈ మొండి చేయి మహా డేంజరు. ఈ దేశాన్ని మొత్తం నాశనం చేసిందే ఆ మొండి చేయి, మర్చిపోవాకండి. దరిద్రానికి నేస్తాం హస్తం, అది నమ్మక మర్చిపోకండి. రైతు బంధు అందరికి వస్తుందా? 10,000 వస్తుందా? మరి రేపటి రోజున మచ్చా గారు మూడోసారి గెలవంగానే దాన్ని 16,000 రూపాయలు చేయబోతున్నాం అన్నమాట మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఇక్కడ మా ఆడబిడ్డలు ఎక్కడున్నారు? ఆడకూతురులు ఎక్కడున్నారు? రే మీరు తొక్కేస్తున్నారా వాళ్ళని, వెనకాల ఉండిపోయారు వాళ్ళు. మా ఆడబిడ్డలందరికీ ఒక శుభవార్త, ఆడబిడ్డలందరికీ శుభవార్త. ఇక్కడ మొత్తం కోడళ్ళు ఉన్నారు, వెనకాల అత్తలు ఉన్నారు. కోడళ్ళు కొద్దిగా మా మీద కోపంగా ఉన్నారు, ఎందుకంటే అత్తమ్మలకేమో పెన్షన్ వస్తున్నది, మాకు రావట్లేదు, మా సంగతి ఏంది అని. అందుకే కేసీఆర్ గారు డిసెంబర్ 3 తర్వాత ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. డిసెంబర్ 3 తర్వాత కేసీఆర్ గారు మూడోసారి ముఖ్యమంత్రి కాగానే, మెచ్చా నాగేశ్వరరావు గారు ఎమ్మెల్యే కాగానే 3 తారీఖు తర్వాత 18 ఏళ్ళు నిండిన ఆడబిడ్డలందరికీ నెలకి 3,000 రూపాయలు పెన్షన్ ఇచ్చే కార్యక్రమం మొదలు పెడతాము. మరి కోడళ్ళకి 3,000 ఇస్తే అత్తలు ఊరుకోరు కదా, అత్తల కోపం వస్తుంది కదా. అందుకే ఏమనుకున్నామంటే ఆసరా పెన్షన్లు కూడా ఇవాళ ముసలోళ్ళకి ఏదైతే ఆసరా పెన్షన్లు వస్తున్నాయో అత్తలకి, వాళ్ళకు కూడా 2,000 ఉన్న పెన్షన్ని 5,000 రూపాయలు చేయబోతున్నాం అనే మాట విజ్ఞప్తి చేస్తాను.
అదే మాదిరిగా మరొక 2 మంచి కార్యక్రమాలు కూడా పెడుతున్నాం. మోడీ గారు దండం పెడతారా? వద్దురా, గొంతు పోయింది తమ్ముడు, గొంతు పోయింది. క్రికెట్ కావాలంటే ఫోన్లో చూసుకొని నేను వద్దన్నా. మరి ఇంకో 3 మంచి కార్యక్రమాలు కూడా పెడతా ఉన్నాం. ఇంకో 3 మంచి మంచి కార్యక్రమాలు జాగ్రత్తగా వినాల మా ఆడబిడ్డలు. మోడీ గారు 2014లో చాలా కహానీలు చెప్పాడు. గ్యాస్ బండ, చాలా కొత్త మండలాలు కూడా అడుగుతున్నారు. వినాయకపురం, పట్వారీగూడెం. మరి 2 కొత్త మండలాలు కావాలి అంటే మెచ్చా గారు గెలవాలి. ఎందుకు గెలవాలి అంటే నేను ఒకటే అడుగుతా ఉన్నా. మరి ఖమ్మం జిల్లాలో, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మరి మీరేమో గాడిదలకు గడ్డేస్తున్నారు, ఆవులకు పాలు పెడుతున్నట్టున్నారు. వస్తాయా పాలు? తెలంగాణ బాగున్నారు అందరూ? జై తెలంగాణ. కారు గుర్తుకే. ఇంతేనా మీ అశ్వరావుపేట దమ్మంతా ఇంతేనా? కారు గుర్తుకే. ఖమ్మం ఖమ్మానికి వినబడాలా గట్టిగా? కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, మెచ్చా నాగేశ్వరరావు గారి నాయకత్వం. Thank you. సరే, నేను వచ్చిన పని అయిపోయింది, బయలుదేరినా? మీ ఉత్సాహం చూస్తుంటే, మీ ఊపు చూస్తుంటే నాకైతే నాగేశ్వరరావు గారి ఎలక్షన్ సభలాగా లేదు, ఆయన గెలిచిపోయినారు, ఆ తర్వాత జరిగే విజయోత్సవ సభలాగా ఉంది. మెచ్చా పక్కనా? మంచోడా? చాలా మంచోడా? 100% గెలిపిస్తారా? బాగా పనిచేశారా? 100%. కోహ్లీ సెంచరీ కొట్టాడా? మరి మనం కూడా కొడదామా? పక్కానా? షమి హ్యాట్రిక్ తీశాడా? మనం కూడా హ్యాట్రిక్ చేద్దామా? భారతదేశం మూడోసారి వరల్డ్ కప్ గెలవడం పక్కా, కేసీఆర్ గారు మూడోసారి ముఖ్యమంత్రి కావడం కూడా పక్కా, ఏ అనుమానం అక్కర్లేదు. మరి వాళ్ళ అశ్వరావుపేటలో ఇంత పెద్ద ఎత్తున విచ్చేసిన మా తమ్ముళ్ళకి, అన్నలకి, అక్కలకి, చెల్లెళ్ళకి పేరు పేరున ఈ కార్యక్రమంలో విచ్చేసిన ప్రతి ఒక్క సోదరుడికి, సోదరికి, వేదిక మీద ఉన్న గౌరవనీయులైన పార్లమెంట్ సభ్యులు, ఖమ్మం పార్లమెంట్ సభ్యులు, లోక్సభలో మన ఫ్లోర్ లీడర్ గౌరవనీయులు నామా నాగేశ్వరరావు గారు, గౌరవనీయులైన రాజ్యసభ సభ్యులు పెద్దలు మరి బండి పార్థసారథి రెడ్డి గారు, గౌరవనీయులు ఈ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా విచ్చేసిన రాష్ట్ర పార్టీ సీనియర్ నాయకులు శ్రీ ఉప్పల వెంకటరమణ గారు, గౌరవ రైతు బంధు సమితి జిల్లా అధ్యక్షులు రావు జోగేశ్వరరావు గారు, మా గౌరవనీయులైన నాకు ఆప్తులు మిత్రులు మాజీ శాసనసభ్యులు తాటి వెంకటేశ్వర్లు గారు, గౌరవనీయులు శ్రీమతి సున్నం నాగమణి గారు, శ్రీమతి బానోత్ పద్మావతి గారు, వగ్గెల పూజా గారు, భూక్యా ప్రసాదరావు గారు, సోయం వీరభద్రం గారు, అదేవిధంగా మన నియోజకవర్గంలోని జెడ్పీటీసీలకి, ఎంపీపీలకి, గౌరవనీయులైన ప్రజాప్రతినిధులందరికీ పేరు పేరున అందరికీ నమస్కారాలు. 30వ తారీఖు ఎలక్షన్ ఉంది, మీకు తెలుసు. 30 తారీఖు నాడు మళ్ళీ 5 ఏళ్లకు ఒకసారి ఏదైతే పిల్లలకి సంవత్సరానికి ఒకసారి పరీక్ష ఉన్నట్టు మాకు 5 ఏళ్లకు ఒకసారి ప్రజాస్వామ్యంలో ఈ పరీక్ష ఉంటుంది. మరి ఈ పరీక్షలో మెచ్చా నాగేశ్వరరావు గారు కేసీఆర్ గారి సారథ్యంలో మీ నియోజకవర్గం కోసం, అశ్వరావుపేట కోసం ఎన్నో పనులు చేశాను. ఆ పనులన్నీ చేశాను కాబట్టి నన్ను ఆశీర్వదించండి అంటూ ముందుకు వస్తున్నారు. మరి ఒక్క అశ్వారావుపేట నియోజకవర్గంలో ఈరోజు 25,957 ఎకరాలు, అంటే దాదాపు 26,000 ఎకరాలకు పట్టాలిచ్చి 24 గంటల్లో ఆ పోడు భూములకు పట్టాలు ఇవ్వడమే కాకుండా వారికి రైతు బంధు జమ చేసిన నాయకుడు మెచ్చా నాగేశ్వరరావు గారు. కేసీఆర్ గారి సారథ్యంలో, ఇవాళ మెచ్చా గారి సారథ్యంలో అశ్వరావుపేటలో రాష్ట్రంలోనే పట్టాలు ఇచ్చిన ఘనత మీ ఎమ్మెల్యే గారికి దక్కుతుంది. గట్టిగా చప్పట్లు. ప్రతి మండల కేంద్రంలో మెచ్చా గారి నాయకత్వంలో ప్రతి మండల కేంద్రంలో డివైడర్లు ఏర్పాటు చేసుకున్నాం, సెంట్రల్ లైటింగ్లు మంజూరు చేసుకున్నాం, పనులు జరుగుతూ ఉన్నాయి, వాటిని కూడా తొందరలో పూర్తి చేస్తాం. అదేవిధంగా అన్నపురెడ్డిపల్లిని కొత్త మండలంగా మీ ఎమ్మెల్యే గారి విజ్ఞప్తి మేరకు దాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా దాదాపుగా 80% గ్రామాల్లో ఇవాళ సీసీ రోడ్లు, ఇంకా కావాల్సిన రోడ్లన్నీ ఏర్పాటు చేసుకున్నాం. మిగిలిపోయిన వాటిని కూడా తప్పకుండా చేసుకుందాం. అదే మాదిరిగా ఒక మీ ఎమ్మెల్యే గారి కృషితో ఈ నియోజకవర్గంలో బీటీ రోడ్ల కోసం 100 కోట్ల రూపాయలు మంజూరు చేసుకున్నాం. అదే మాదిరిగా ఇక్కడ ఉన్న ఆయిల్ పామ్ పరిశ్రమ, ఇక్కడ ఉన్న ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో దాని సామర్థ్యం పెంచుకున్నాం. అప్పారావుపేటలో 15 టన్నుల కొద్ది కొద్ది తమ్ముడు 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 కొద్దిసేపు 15 టన్నుల కెపాసిటీ ఉండే ఫ్యాక్టరీని 90 టన్నుల కెపాసిటీకి పెంచుకున్నాం. అదేవిధంగా అశ్వరావుపేటలో 30 పడకల ఆసుపత్రి ఏదైతే ఉందో దాన్ని 100 పడకల ఆసుపత్రి చేసుకున్నాం. ఆర్టీఓ సబ్ సెంటర్ చేసుకున్నాం. గూడాలను తాండాలుగా చేసుకున్నాం. దాదాపు 48 గూడాలను తాండాలను గ్రామ పంచాయతీలు చేసుకొని 48 మంది గిరిజన బిడ్డలని బ్రహ్మాండంగా ఇవాళ సర్పంచులు చేసుకున్నాం. దాదాపు 500 మందిని వార్డు మెంబర్లుగా, ఉప సర్పంచులుగా కూడా గెలిపించుకున్నాం. దమ్మపేటలో మున్సిపల్ మెజిస్ట్రేట్ కోర్టును కూడా ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. మరి మీ అందరు నేను కోరేది ఒకటే, ఎలక్షన్లు వచ్చినప్పుడు సీఎం ఇక్కడ లేరు, హైదరాబాద్లో ఉన్నారు.
నేనేమంటున్నా అంటే ఎలక్షన్ వచ్చినప్పుడు మన ముందుకొచ్చే అభ్యర్థులు ఏం చెప్పాలా? ఇదివరకు ఏం చేశామో అవకాశం ఇస్తే మళ్ళీ ఏం చేస్తామని చెప్పాలా? ఇవాళ మరి మచ్చా గారికి మీరు ఒక అవకాశం ఇస్తే ఆయన ప్రగతి నివేదన చేస్తున్నారు, మీ ముందు ప్రోగ్రెస్ రిపోర్ట్ పెడుతున్నారు. పిల్లలు ఎట్లయితే మన పిల్లలు ఇంటికి వచ్చి నాన్న నేను ఇది చదువుకున్నాను, నాకు ఇన్ని మార్కులు వచ్చినాయి చూడన్నా అని చెప్పి చూడు నాన్న అని చెప్పిస్తారో, అట్లాగా నాగేశ్వరరావు గారు ఇవాళ మీ ముందుకొచ్చి ఫలానా పనులు చేశాను కేసీఆర్ గారి నాయకత్వంలో, రేపు మీరు మళ్ళీ ఆశీర్వదిస్తే ఇంకా బాగా చేస్తాను అని చెప్తున్నారు. అదే ఇవాళ మన ముందర మన మీద పోటీ చేస్తున్న నాయకులు, congress కావచ్చు, సిపిఎం కావచ్చు, మీరు మనసు పెట్టి ఆలోచించండి, గుండెతో ఆలోచించండి, మనసు పెట్టి ఆలోచించండి. ఇవాళ మరి congress పార్టీ అభ్యర్థులు ఇక్కడికి వచ్చి చాలా చాలా పెద్ద పెద్ద కథలు కహానీలు చెప్తున్నారు. మరి వాళ్ళు ఒక్కసారి ఎప్పుడన్నా ఇదివరకు ఏం చేశాము అనే మాట ఎన్నడన్నా ఒక్కసారైనా చెప్పారా? గుర్తు తెచ్చుకోండి. మీరు వాళ్ళ ముందుకొచ్చి చాలా విచిత్రమైన మాటలు మాట్లాడుతున్నారు. ఏమంటున్నారు? ఒక్క ఛాన్స్ ఇవ్వండి అంటున్నారు. ఒక్క ఛాన్సా? 11 ఛాన్సులు ఇచ్చాం వాళ్ళకి. 11 ఛాన్సులు ఇచ్చింది ఈ భారతదేశంలో ప్రజలు, రాష్ట్రంలో, దేశంలో 55 సంవత్సరాల పాటు మరి ప్రజలు వాళ్ళకే అవకాశం ఇచ్చారు. 55 ఏళ్ల పాటు వాళ్ళనే కదా మనం గెలిపించింది, రాష్ట్రంలో కేంద్రంలో అధికారం ఇచ్చింది. ఆనాడు congress పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 2014 పూర్వం ఒక్కసారి పరిస్థితి ఏందో గుర్తు తెచ్చుకోండి. ఇదే అశ్వారావుపేటలో ఏదైనా గ్రామంలో ఎవరైనా చనిపోతే ఆనాడు మనమే కదా ఫోన్ చేసి బతిలాడుకున్నాం కరెంట్ అధికారులకి, అన్నా మరి మా పెద్ద ఆయన ఎవరో చనిపోయినారు, ఇప్పుడే మేము అంత్యక్రియలకు పోయినాము, అక్కడి నుంచి స్నానాలు చేయాలా, స్నానాలు చేయాలంటే కరెంట్ లేదన్నా, ఒక 20 నిమిషాలు కరెంట్ అన్నా అని బతిలాడుకున్న రోజులు వాస్తవం అయితే గట్టిగా చప్పట్లతో congress పార్టీకి సిగ్గు చెప్పండి. వాళ్ళ congress వాళ్ళు వచ్చి కరెంటు గురించి మాట్లాడుతుంటే, దయ్యాలు వేదాలు వల్లించినట్టు అనిపించట్లేదా? సిగ్గుందా వాళ్ళకేమన్నా? congress ఉన్నప్పుడు ఎట్లా ఉండేది పరిస్థితి? కాలిపోయే మోటార్లు, పేలిపోయే ట్రాన్స్ఫారంలు, ఎరువుల దుకాణాల ముందు లైన్లు, విత్తనాల దుకాణాల ముందు లైన్లు. ఆనాడు అర్ధరాత్రి దొంగలు వచ్చే కరెంటు కోసం ఆగమాగం అయిపోయిన బతుకులు. ఇది ఆనాడు రైతుల పరిస్థితి. ఆ తమ్ముడిని కొద్ది గట్టిగా పట్టుకోండి, ఎవడోడు కొద్దిసేపు ఆగరా బాబు, నా గొంతు పోతుందా. నేను అనేది ఏమంటే, ఆనాడు 14 పూర్వం 6 గంటల కరెంట్ అన్నారు, 3 గంటలన్నా సరిగా ఇచ్చారు ఎన్నడన్నా?
ఇవాళ సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి, congress వాళ్ళు. ఏమంటున్నారు వాళ్ళు? ఒకటే మాట చెప్తున్నారు congress వాళ్ళు, స్ట్రైట్ గా చెప్తున్నారు, తెలంగాణలో ఉన్నదంతా బీదా బిక్కీ జనం, ఇక్కడ ఉన్నదంతా బీదా బిక్కీ రైతులు, ఎస్సీ ఎస్టీ బీసీలు ఎక్కువ ఉన్నారు, ఎవడికి కూడా 3 ఎకరాల కంటే ఎక్కువ లేదు, ఏముంది వీళ్ళ మొక్కలకి 24 గంటల కరెంట్ ఎందుకు ఇస్తున్నారు, కేసీఆర్ తప్పు చేస్తున్నాడు, 3 గంటల్లో 10 HP motor పెడితే 3 గంటల్లో గుంజేయచ్చు, దానికోసం 24 గంటలు ఎందుకు ఇవ్వాలా అని మాట్లాడుతున్నారు. ఇక్కడికి వచ్చిన రైతు బిడ్డలు ఎవరి దగ్గరన్నా ఒక్కరి దగ్గర 10 HP motor ఉంటే చేయలాబట్టండి. అసలు congress వాళ్ళకి ఇంగిత జ్ఞానం ఉందా? సోయి ఉందా? వ్యవసాయంలో ఏ పంపులు వాడతారో తెలివి ఉందా? ఇంకా సిగ్గు లేకుండా మరో మాట అంటున్నాడు రేవంత్ రెడ్డి. ఏమంటున్నాడు? అసలు కరెంట్ ఎక్కడుంది తెలంగాణలో, కరెంట్ ఎక్కడుంది, నాకైతే కనబడట్లేదు అంటున్నాడు. అసలు కరెంట్ ఎక్కడైనా కనబడుతుందా అన్న? పో మన్మోహన్ సింగ్ గారు ఆయన దించేయండి, ఆ గ్యాస్ సిలిండర్కి దండం పెట్టి నాకు ఓటేయండి అన్నాడు మోడీ గారు. ఆ రోజు 400 సిలిండర్, ఇవాళ ఎంత? 1200 అయింది. 800 రూపాయలు పెంచిన పుణ్యాత్ముడు నరేంద్ర మోడీ. ఆయన చేయబట్టే ఇవాళ ఉప్పు, పప్పు, నెయ్యి, నూనె అన్నీ పిరమైనవి. అందుకే భారతదేశంలో ఆయనని ప్రియమైన ప్రధానమంత్రి అనట్లేదు, ప్రియమైన ప్రధానమంత్రి మోడీ గారు అంటున్నారు. నిత్యావసర వస్తువుల ధరలన్నీ పెంచిన దుర్మార్గుడు మోడీ గారు సిలిండర్ ధర కూడా 400 ఉన్నదాన్ని 1200 చేసిండు. అందుకే కేసీఆర్ గారు ఒకటే అంటున్నారు, మా ఆడబిడ్డల కోసం డిసెంబర్ 3 తర్వాత మెచ్చా గారిని మీరు గెలిపించి మళ్ళీ శాసనసభకు పంపంగానే మనం మరి ఏ 800 అయితే మోడీ పెంచాడో ఆ 800 మనం భరించి మీకు 400 రూపాయలకే సిలిండర్ ఇవ్వబోతా ఉన్నామన్న మాట విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే మాదిరిగా మొన్నటిసారి కేసీఆర్ గారు మధిరకు వచ్చినప్పుడు కొంతమంది ఆడబిడ్డలు అడిగారు, అన్నా రైతు బీమా ఇస్తున్నావు, రైతు బంధు ఇస్తున్నావు, మరి అన్ని కూడా భూమి ఉన్నోడికి ఇస్తున్నావు, నాకు భూమి లేదు, నా పరిస్థితి ఏంటి అని అడిగారు. అడిగితే కేసీఆర్ గారు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి ఇక్కడ అందరికీ, ఉన్న వాళ్ళందరూ పిడికిలు ఎత్తండి, పిడికిలి అందరికీ ఉన్నాయి, ఎత్తనోళ్ళు అబద్ధం ఆడుతున్నట్టు లెక్క, అందరికీ ఉన్నాయి. రానోళ్ళు ఉంటే వాళ్ళకు కూడా ఇస్తాం. కొంతమంది కొత్త రేషన్ కార్డులు కావాలని కోరుతున్నారు. మెచ్చ గారు గెలవంగానే కొత్త రేషన్ కార్డులు, కొత్త పెన్షన్లు కూడా ఇచ్చే బాధ్యత మాదే, ఎవరు అనుమానం పెట్టుకోకండి. తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి 2 శుభవార్తలు. ఒకటి, తెల్ల రేషన్ కార్డు మీద ఇవాళ మీకు దొడ్డు బియ్యం ఇస్తా ఉన్నాం. కానీ మరి ఇవాళ దేశానికే అన్నం పెట్టే స్థాయికి, దేశానికే అన్నపూర్ణగా మారింది మన తెలంగాణ. ఇవాళ తెలంగాణ నుంచి పండే బియ్యం పంజాబు, హర్యానా దాటిపోయి నెంబర్ 1 స్థానంలో వరి ధాన్యం ఉత్పత్తిలో మన రాష్ట్రాన్ని నిలబెట్టింది మన తెలంగాణ రైతన్న. ఆయనకు దన్నుగా నిలబడ్డది మన నాయకుడు కేసీఆర్. అందుకే ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. మన వాళ్ళకి మరి దేశానికి అన్నం పెడుతున్న మనం మన వాళ్ళ కాడికి వచ్చేసరికి దొడ్డు బియ్యం వేయడం ఏంటి అని చెప్పి ఆలోచన చేసి 3 తారీఖు తర్వాత దొడ్డు బియ్యం బదులు మీ అందరికీ తెల్ల కార్డున్న ప్రతి ఒక్కరికి సన్న బియ్యం ఇవ్వబోతా ఉన్నాం. అన్నపూర్ణ అనే కొత్త పథకం కింద అనే మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరొక మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి బ్రహ్మాండంగా ఆ ప్రశ్న ఏదైతే మా దళిత ఆడబిడ్డ అడిగిందో మధిరలో గౌరవ ముఖ్యమంత్రి గారిని, అన్నా మరి మా సంగతి ఏంటి, మాకు రైతు బీమా ఇవ్వవా అని అడిగితే కేసీఆర్ గారు ఆలోచించి మదనపడి కొత్త నిర్ణయం తీసుకున్నారు. మీకు ఇంకా భూమి ఉన్నా లేకపోయినా పర్వాలేదు, తప్పకుండా కేసీఆర్ గారు తీసుకున్న నిర్ణయం ప్రకారం డిసెంబర్ 3 తర్వాత తెల్ల రేషన్ కార్డు ఉంటే చాలు. మరి మీ అందరికీ జీవిత బీమా, 5 లక్షల జీవిత బీమా, కేసీఆర్ బీమా, కేసీఆర్ బీమా ప్రతి ఇంటికి ధీమా అనే కొత్త కార్యక్రమాన్ని కూడా తీసుకున్నాం. దానివల్ల మీకు భూమి ఉన్నా లేకపోయినా ఎవరైనా కుటుంబ పెద్ద చనిపోతే ఆ కుటుంబానికి వారం రోజుల లోపల ఎల్ఐసి ద్వారా 5 లక్షల రూపాయలు ఇప్పించే బాధ్యత కూడా మేమే తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇంకొక మాట, ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చేటప్పుడు మచ్చా గారిని అడిగాను, మన ప్రాంతంలో ఇక్కడ అసైన్డ్ భూములు ఉన్న వాళ్ళు ఉన్నారా? అసైన్డ్ భూములు ఉన్న వాళ్ళందరికీ ఒక గొప్ప శుభవార్త, ఒక గొప్ప శుభవార్త. మరి కేసీఆర్ గారు డిసెంబర్ 3 తర్వాత ముఖ్యమంత్రి కాగానే మూడవసారి మీ దయతో ఈ ఎవరెవరికైతే అసైన్డ్ ల్యాండ్స్ ఉన్నాయో మీ అందరికీ పూర్తి యాజమాన్య హక్కులు కల్పించబోతా ఉన్నాము. అంటే మీరు ఎట్లా అయితే మీరు మీ భూమి ఉంటుందో దాన్ని కావాలంటే అమ్ముకోవచ్చు, బ్యాంకులో తనఖా పెట్టుకోవచ్చు, లేదా మీ పిల్లలకు కూడా రాసిచ్చే విధంగా ఒక చట్టం కూడా తీసుకొని రాబోతా ఉన్నాం. తద్వారా గిరిజన రైతులు, దళిత రైతులు, అసైన్డ్ భూములుండే పేదలందరికీ లాభం జరుగుతుందనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నేను ఇక్కడికి వచ్చి అశ్వరావుపేట చూడంగానే మెచ్చా గారిని అడిగాను నేను, ఏం సార్ ఇంత పెద్దగా ఉంది ఊరు, మరి మున్సిపాలిటీ ఎందుకు చేసుకోలేదు అని. ఆయన అన్నారు, అన్న ఈసారి గెలిచినాక చేసుకుందాం అనుకున్నాను, మొన్న కూడా అనుకున్నాను, కానీ మళ్ళీ చివరి నిమిషంలో అయ్యేసరికి కొంత జాప్యం జరిగింది అన్నారు. అశ్వరావు.